హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు దినపత్రికలో వచ్చినటువంటి గవర్నమెంట్ నోటిఫికేషన్స్ పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఐటీబీపీలో హెడ్ కానిస్టేబుల్, కానిస్టేబుల్ పోస్టులు కేంద్ర హోం వ్యవహారాల మంత్రిత్వ శాఖకు చెందిన Indo Tibetan Border Police Force non gazetted group C విభాగంలో కింద పేర్కొన్న పోస్టుల భర్తీకి దరఖాస్తులు కోరుతుంది. పోస్టుల వివరాలు మనకైతే head constable, constable, constable. So constable animal attendant, constable kennel man. So first head constable అయితే తొమ్మిది పోస్టులు, కానిస్టేబుల్ యానిమల్ అటెండెంట్ అయితే నూట పదిహేను పోస్టులు, కానిస్టేబుల్ అయితే మనకు నాలుగు పోస్టులు అయితే ఇవ్వడం జరిగింది. సో పై రెండు విభాగంలో పురుషులు మాత్రం అప్లై చేసుకోవచ్చు, మహిళలు కూడా అప్లై చేసుకోవచ్చు. కానీ కిందిది కానిస్టేబుల్ కెన్నల్ మ్యాన్ అయితే ఓన్లీ పురుషులు మాత్రమే అప్లై చేసుకోవాలి. దీనికి నాలుగు పోస్టులు అయితే కేటాయించడం జరిగింది. అర్హత హెడ్ కానిస్టేబుల్ పోస్టులకైతే పన్నెండవ తరగతి వెటర్నరీ సర్టిఫికెట్ డిప్లొమా కోర్సు, అదేవిధంగా కానిస్టేబుల్ పోస్టులకైతే పదో తరగతి ఉత్తీర్ణతతో పాటు నిర్దిష్ట శారీరక ప్రమాణాలు ఉండాలి. అదేవిధంగా వయోపరిమితి చూసినట్లయితే రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ పది నాటికి head constable, dresser veterinary, constable kennel man పోస్టులకు పద్దెనిమిది ఇరవై ఏడు ఏళ్ళ మధ్య ఉండాలి. కానిస్టేబుల్ యానిమల్ అటెండెంట్కు పోస్టులకైతే పద్దెనిమిది ఇరవై ఐదు ఏళ్ళ మధ్య ఉండాలి. ఎంపిక ప్రక్రియ అయితే physical efficiency test, physical standard test, రాత పరీక్ష, detailed medical examination, review medical examination, ధృవపత్రాల పరిశీలన ఆధారంగా అభ్యర్థులను ఎంపిక చేయడం జరుగుతుంది. సో ఈ ఎంపిక ప్రక్రియ అయితే ఈ విధంగా ఉంటుంది. అదేవిధంగా దీనికి సంబంధించిన జీతభత్యాలు మనకు పే స్కేల్ చూసినట్లయితే బేసిక్ హెడ్ కానిస్టేబుల్కి అయితే ఇరవై ఐదు వేల నుండి ఐదు వేల ఇరవై ఐదు వేల ఐదు వందల నుండి ఉంటుంది. కానిస్టేబుల్కి అయితే ఇరవై ఒక వెయ్యి ఏడు వందల నుండి బేసిక్ పే అనేది ఉంటుంది. సో ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ సెప్టెంబర్ ఇరవై తొమ్మిది. సో దీనికి సంబంధించినటువంటి website H T T P S slash slash I T B P I T B P so police dot N I C dot in స్లాష్లోకి వెళ్ళి మనం పూర్తి వివరాలు అయితే వెబ్సైట్లోకి వెళ్ళి అయితే పూర్తి వివరాలు చూసుకోవచ్చు. సో మనం నోటిఫికేషన్ కూడా డౌన్లోడ్ చేసి మనం దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు అయితే మనం గమనించడానికి అయితే అవకాశం ఉంది. సో ఆ నోటిఫికేషన్లో మనకి ఇంకా పూర్తి వివరాలు కూడా ఉండడానికి ఛాన్స్ ఉన్నది. మరి ఎవరైతే ఇంట్రెస్ట్ ఉంటుందో వాళ్ళు కూడా డౌన్లోడ్ చేసుకొని చూసుకోవచ్చు. సో సిఐఎస్ఎఫ్ కానిస్టేబుల్ ఫైర్ పోస్టులు ఒకసారి చూసినట్లయితే కేంద్ర హోం మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో Central Industrial Security Force constable fire పోస్టుల భర్తీకి దరఖాస్తులు కోరుతుంది. సో పురుషులు మాత్రమే దరఖాస్తు చేసుకోవాలి ఇది. సో ఆంధ్రప్రదేశ్లో ముప్పై రెండు, తెలంగాణలో అయితే ఇరవై ఆరు ఖాళీలు అవుతున్నాయి. సో పోస్ట్ అయితే కానిస్టేబుల్ ఫైర్ పురుషులు మాత్రమే. మొత్తం ఖాళీల సంఖ్య జనరల్ నాలుగు వందల అరవై ఆరు, ఈడబ్ల్యూఎస్ నూట పద్నాలుగు, ఎస్సీ అయితే నూట యాభై మూడు, ఎస్టీ అయితే నూట అరవై ఒకటి, ఓబీసీ అయితే రెండు వందల ముప్పై ఆరు. మొత్తం ఖాళీలు అయితే పదకొండు వందల ముప్పై మనకు ఖాళీలు అయితే ఉన్నాయి. సో అర్హత అయితే అభ్యర్థులు తప్పనిసరిగా గుర్తింపు పొందిన బోర్డు యూనివర్సిటీ నుంచి పన్నెండో తరగతి సైన్స్ సబ్జెక్టులతో ఉత్తీర్ణులై ఉండాలి. ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు ఐదేళ్ల సడలింపు. సో ఈఎస్ఎం ఓబీసీలకు అయితే మూడేళ్ల సడలింపు ఉంటుంది. వయోపరిమితి రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ ముప్పై నాటికి పద్దెనిమిది నుంచి ఇరవై ఏడు మూడేళ్ల మధ్య ఉండాలని కూడా మనకు నోటిఫికేషన్లు అయితే ఇవ్వడం జరిగింది. శారీరక ప్రమాణాలు ఎత్తు కనీసం నూట డెబ్బై సెంటీమీటర్లు, ఎందుకంటే డిపార్ట్మెంటల్ ఎగ్జామ్ కాబట్టి డిపార్ట్మెంటు జాబ్స్ కాబట్టి. సో ఛాతీ మరి ఎనభై నుండి యాభై సెంటీమీటర్ల మధ్య, అంటే పీల్చినప్పుడు ఎనభై సెంటీమీటర్లు, మళ్ళీ తగ్గించినప్పుడు యాభై సెంటీమీటర్లు ఉండాలి. జీతభత్యాలు అయితే మనకు ఇరవై ఒక వెయ్యి ఏడు వందల నుండి అరవై తొమ్మిది వేల ఒక వంద మధ్య బేసిక్ పే అనేది ఉండడం జరుగుతుంది. సో దానికి సంబంధించిన అలవెన్సెస్ కూడా మనకు రావడం జరుగుతుంది. సో ఎంపిక ప్రక్రియ మనం ఒకసారి గమనించినట్లయితే physical standard test, physical efficiency test, document verification, రాత పరీక్ష, detailed medical examination, review medical examination ఆధారంగా ఉంటుంది. సో దరఖాస్తు రుసుము అయితే వంద రూపాయలు ఉంటుంది. ఎస్సీ ఎస్టీ ఈఎస్ఎం అభ్యర్థులకు దరఖాస్తు రుసుము అయితే చెల్లింపు నుంచి మినహాయింపు ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించిన రాత పరీక్ష విధానం, మనం ఎగ్జామినేషన్కి సంబంధించినటువంటి వివరాలు, పరీక్ష ఓఎంఆర్ కంప్యూటర్ ఆధారిత విధానంలో ఉంటుంది. కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అన్నమాట. పరీక్ష వ్యవధి రెండు గంటలు ఉంటుంది. వంద ప్రశ్నలు ఉంటాయి. వంద మార్కులు కూడా కేటాయించడం జరుగుతుంది. జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్ ఇరవై ఐదు ప్రశ్నలు ఇరవై ఐదు మార్కులు, జనరల్ నాలెడ్జీ అండ్ అవేర్నెస్ ఇరవై ఐదు ప్రశ్నలు ఇరవై ఐదు మార్కులు, ఎలిమెంటరీ మ్యాథమెటిక్స్ ఇరవై ఐదు ప్రశ్నలు ఇరవై ఐదు మార్కులు, ఇంగ్లీష్ హిందీ ఇరవై ఐదు ప్రశ్నలు ఇరవై ఐదు మార్కులు. నెగిటివ్ మార్కింగ్ అని అయితే మనకు విధానం అయితే లేదు. సో లక్ అని చెప్పుకోవచ్చు. సో అదేవిధంగా ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ సెప్టెంబర్ ముప్పై అని మనకి ఇవ్వడం జరిగింది. వెబ్సైట్ కూడా C I S F R E C T T dot C I S F dot G O V dot in స్లాష్లోకి వెళ్ళి మనం పూర్తి వివరాలు అయితే తెలుసుకోవచ్చు. అదేవిధంగా ఇన్లాండ్ వాటర్నెస్లో ఉద్యోగాలు. నోయిడాలోని Inland Waterways Authority of India direct ప్రాతిపదికన వివిధ విభాగాల్లో ఖాళీగా ఉన్న పోస్టుల భర్తీకి దరఖాస్తులు కోరుతుంది. పోస్టుల వివరాలు కూడా మనకి ఇవ్వడం జరిగింది. అసిస్టెంట్ డైరెక్టర్ రెండు పోస్టులు, అసిస్టెంట్ హైడ్రోగ్రాఫిక్ సర్వేయర్ ఒక పోస్టు, లైసెన్స్ ఇంజనీరింగ్ డ్రైవరు ఒక పోస్టు, జూనియర్ అకౌంట్స్ ఆఫీసర్ ఐదు పోస్టులు, డ్రెడ్జీ కంట్రోల్ ఆపరేటర్ ఐదు పోస్టులు, స్టోర్ కీపర్ ఒక post, master second third class నాలుగు పోస్టులు, స్టాఫ్ కార్ డ్రైవరు మూడు పోస్టులు, మల్టీ టాస్కింగ్ స్టాఫ్ పదకొండు పోస్టులు, టెక్నికల్ అసిస్టెంట్ నాలుగు పోస్టులు. దీని కూడా అర్హత పోస్టును అనుసరించి సంబంధిత విభాగంలో matriculation, diploma, degree mechanical, civil, marine, naval architecture అంటే ప్రొఫెషనల్ డిగ్రీ ఉత్తీర్ణతతో పాటు పని అనుభవం కూడా ఉండాలని కూడా మనకు నోటిఫికేషన్లో అయితే ఇవ్వడం జరిగింది. దరఖాస్తు ఫీజు జనరల్ ఐదు వందల రూపాయలు, ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూబీడీ అభ్యర్థులకైతే రెండు వందల రూపాయలు. ఎంపిక ప్రక్రియ రాత పరీక్ష, డాక్యుమెంట్ వెరిఫికేషన్, ఇంటర్వ్యూ తదితర ఆధారంగా ఉంటుంది. ఆన్లైన్ దరఖాస్తు చివరి తేదీ సెప్టెంబర్ ఇరవై ఒకటి. సో దీనికి సంబంధించిన వెబ్సైట్ కూడా H T T P S slash slash I W A I dot N I C dot in స్లాష్లోకి వెళ్ళి మనం దీనికి సంబంధించినటువంటి పూర్తి నోటిఫికేషన్ కూడా డౌన్లోడ్ చేసుకొని మనం చూడొచ్చు. ఇంట్రెస్ట్ ఉన్నటువంటి మిత్రులందరూ కూడా ఈ జాబ్స్ అయితే తప్పకుండా అప్లై చేసుకోవడానికి చూడండి. సో ప్రతి జాబ్ మనం అప్లై చేస్తేనే తప్పకుండా ఏదో ఒకటి మనకు అదృష్టం కొద్దీ తప్పకుండా మనల్ని వరించేటువంటి అవకాశం ఉంది. మిత్రులు అయితే ఎవరు కూడా నిరుత్సాహపడకూడదు. సో ఫ్రెండ్స్, మరిన్ని నోటిఫికేషన్స్ కోసం, ఇలాంటి గవర్నమెంట్ నోటిఫికేషన్స్ కోసం అయితే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఎప్పటికప్పుడు లేటెస్ట్ న్యూస్ కోసం. సో అదేవిధంగా ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మరి thank you.